జై శ్రీమన్నారాయణ. భగవద్బంధువులారా, ఈరోజు మంచి విషయం, ఆంజనేయ స్వామి దేవాలయాల్లో ఆంజనేయ స్వామి విగ్రహమునకు సింధూరము ఎందుకు దిద్దుతారు? అదేనండి, సింధూరం ఎందుకు రాస్తారు? ఒకరోజు సీతాదేవి వద్దకు హనుమ వెళ్ళి, అమ్మా, నీ నుదుటిన సింధూరము దిద్దుకున్నావు కదా, దాని అర్థమేమిటని అడుగుతారు. అప్పుడు సీతమ్మ తల్లి, స్త్రీకి బొట్టు సౌభాగ్యదాయకం, మంగళప్రదాయకం. నా స్వామి, నీ స్వామి అయిన శ్రీరాముడు ఆయువు రోజురోజుకి పెరుగుతుంది నేను ఈ నుదుటిన సింధూరం దిద్దుకోవటం వల్ల అని చెబుతారు. అప్పుడు హనుమ, అమ్మ నుదుటిన బొట్టు దిద్దుకుంటేనే ఆయువు పెరుగుతుందని చెప్పారు కదా, అదే నేను స్వామి నామం స్వామిని తలుచుకుంటూ ఒళ్ళంతా సింధూరము దిద్దుకుంటే, అంటే ఒళ్ళంతా సింధూరం రాసుకుంటే ఇంకెంత ఆయువు పెరుగుతుందో అని ఒళ్ళంతా సింధూరాన్ని అద్దుకుంటాడు. అప్పుడు అమ్మకు చూపించి ఇలా అంటాడు, అమ్మ, నేను నా జీవితాంతం స్వామి కోసం ఇలా సింధూరాన్ని అద్దుకుంటాను అని చెబుతాడు. అందువల్ల ఆంజనేయ స్వామి ఆలయాల్లో హనుమకి విగ్రహానికి సింధూరాన్ని రాస్తారు. ఇది భక్తికి మహోన్నతమైన చర్యగా చెప్పబడుతుంది. జై శ్రీమన్నారాయణ. వీడియోస్ నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. జై శ్రీమన్నారాయణ.